Operation Sindoor పై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ పై Rajahmundry city MLA Adireddy Srinivas, MLC Somu Veerraju తీవ్రంగా స్పందించారు. పహల్గామ్ ఘటనకు ప్రతి చర్యగా pakistan తీవ్రవాద ముష్కర్లకు ప్రధాని మోదీ రుచి చూపించారన్నారు. ఆపరేషన్ సింధూర్కు కంటిన్యూ ఉంటుందన్నారు. భారత త్రివిధ దళాలు దేశ వీరత్వాన్ని pakistan ముష్కర్లకు ముట్టుపెట్టడంతో ద్వారా చాటి చెప్పాయని కూడా అంటున్న ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులతో మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామమూర్తి అందిస్తారు.
కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఏదైతే పర్యాటకులపై pakistan తీవ్రవాదులు చేసిన దుశ్చర్యకి ప్రతీకారంగా ఈరోజు తెల్లవారుజామున జరిగిన దాడి అంటే సింధూర్ ఆపరేషన్పై భారత త్రివిధ దళాలు వారి వీరత్వాన్ని చాటారు. దాదాపు ఈ ఏదైతే తీవ్రవాద శిబిరాలు ఉన్నాయో వారిని ధ్వంసం చేసేందుకు అనేక క్షిపణులు ప్రయోగం చేశారు. అందులో విజయవంతం సాధించిన పరిస్థితి ఉంది. ఇంకా అక్కడ పరిస్థితులు అయితే ఉద్రిక్తంగానే కనిపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ మనతో స్పందించడానికి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, అలాగే ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు ఉన్నారు. చెప్పండి వీర్రాజు గారు, ఎట్లా చూడాలి ఈ సింధూర్ ఆపరేషన్, ఏ విధంగా మనం చూడొచ్చు?
ఏదైతే తీవ్రవాదులు మొన్న పహల్గామ్లో వారు మన యొక్క భారతీయుల్ని, అందులో హిందువుల్ని అడిగి కాల్చి చంపినటువంటి దుర్ఘటనని మోడీ గారు తీవ్రంగా పరిగణించారు. ఈ సందర్భంలో ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో బోర్డర్కి అవతల వారి యొక్క శిబిరాల్ని ధ్వంసం చేయడం రాత్రి 1 గంటకు జరిగింది. దాంట్లో ఎవరికి కాశ్మీర్ ప్రజలకి, పౌరులకి ప్రాణ నష్టం జరగలేదు. తీవ్రవాదుల మోకల మీదే దాడులు నిర్వర్తించారు. అది కూడా పైన ట్రూప్స్తో మనం షూట్ చేయడం జరిగింది. దీనిలో వాళ్ళు తీవ్రవాదులకు అనుకూలంగా pakistan ఉండే వైఖరిని ఆల్రెడీ అమెరికా ప్రభుత్వం ఖండించింది. దీని మీద మీరు ఏ విధమైనటువంటి దురుసుతనంతో వ్యవహరించడానికి అవకాశం లేదని స్పష్టంగా వాళ్ళకి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఈ విధంగా రాబోయేటువంటి రోజుల్లో అనేక చర్యలు ఉంటాయి. ఆల్రెడీ వాటర్ మీద మనం కొన్ని చర్యలు తీసుకున్నాం. ఇప్పటికే వాళ్ళు చాలా విధంగా విలవల్లాడే పరిస్థితి pakistan ప్రభుత్వానికి వచ్చింది. ప్రజలు pakistan మీద తిరగబడేటువంటి పరిస్థితులు మనం క్రియేట్ చేస్తాం. ఈ యొక్క తీవ్రవాదులు కాకుండా సామాన్య ప్రజలు ప్రభుత్వాన్ని మీద తిరగబడే పరిస్థితులు వచ్చే విధంగా వ్యూహాత్మకంగా ఇప్పుడు భారతదేశం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. అనేకమైన దేశాల యొక్క ఆపరేషన్స్ ఈవేళ భారతదేశానికి వచ్చి ఎకానమీ ఇంకా కూడా అభివృద్ధి చెందే దేశంగా తీర్చిదిద్దే పరిస్థితుల్లో మనల్ని యుద్ధానికి పురుకొల్పేటువంటి ఆలోచనతో ఈ ప్రయత్నాలు జరిగినాయి. దీనికి అన్నింటికి కూడా ఆధారాలు ఉన్నాయి. ఆ విధంగా ఆలోచించి యుద్ధం చేయడమా, ఏ విధంగా చర్యలు తీసుకోవడమా, వారిని ఏ విధంగా తుది ముట్టించడమా అనే విషయంలో చాలా స్పష్టత ప్రభుత్వానికి ఉంది. మనం ఈవేళ మిలిటరీని వారికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన సందర్భంలో వారు చేసినటువంటి ప్రక్రియకి భారతీయ పౌరులు ప్రతి వారు కూడా వారిని అభినందనలు తెలియజేస్తున్నారు.
చెప్పండి ఎమ్మెల్యే గారు, ఎట్లా చూడాలి?
Operation Sindoor ఏదైతే ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఒక నాయకత్వంలోని తీవ్రవాదులు, ఉగ్రవాదులు వారి యొక్క స్థావరాలపైన ఏదైతే దాడులు చేస్తూ ఉన్నారో ఏవత్ భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజానికం కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ ఉన్నారు, పార్టీలకు అతీతంగా స్పందిస్తూ ఉన్నారు. ఇది అందరి యొక్క బాధ్యత, స్పందించాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఈ రోజున భారతదేశంలోని వాళ్ళు చొచ్చుకొని వచ్చి ఈరోజు సామాన్య పౌరులపైన దాడి చేసి వాళ్ళని హతమారుస్తూ ఉన్నప్పుడు ప్రతిచర్య అన్నది ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తూ ఉన్నారు. ప్రతిచర్య అన్నది అనివార్యం, ఆశిస్తూ ఉన్నారు. ఈ రోజున ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. అలాగే మీరు గమనించినట్లయితే భారత ఏదైతే సాయుధ దళాలు దాడి చేస్తున్నాయో తీవ్ర ఉగ్రవాదులు వారికి సంబంధించిన వారిపైనే చేశారు. కానీ ఈరోజు పాకిస్తానీ ఆర్మీ ఏదైతే దాడి చేస్తూ ఉన్నారో ఇప్పటికే మన పౌరులు కొంతమంది మరణించినట్లు మీడియా ఛానల్స్లో చూస్తూ ఉన్నాం. ఏంటి దుశ్చర్య, ఏంటి ఉలిక్కిపాటు? మీరు దాడి చేస్తారా భారతదేశం పైన? దాడి చేసిన వారిపైన ఈరోజు ప్రతిదాడి చేస్తే పౌరులు మళ్ళీ హతమార్చే కార్యక్రమం పాకిస్తానీ ఇదేదైతే దేశం తీసుకుంటా ఉందో యావత్ దేశంలో, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలోనున్న ప్రపంచంలో ప్రతి దేశం కూడా స్పందించాలి. వారందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి, దాని మీద ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. తప్పకుండా నరేంద్ర మోడీ గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి భారతదేశంలో ఉన్న ప్రజానికం అందరూ కూడా మద్దతుగా నిలుస్తారనే ఒక విశ్వాసం మా అందరిలోనే ఉంది.
భారత్ మాతా కీ.
పెహల్గాం సంఘటనకి ధీటుగా భారతదేశం ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలపై దాడి చేయడం, Operation Sindoor పేరిట నిజంగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతిఘటన ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా గర్విస్తోంది. భవిష్యత్తు రానున్న రోజుల్లో మరింత దాడులు పాకిస్తాన్పై తప్పవు. వెంటనే వెంటనే కూడా pakistan క్షమాపణ చెప్పాలి భారతదేశానికి. ప్రపంచ అగ్రరాజ్యం ఏదైతే ఉందో అమెరికా ఈరోజు భారత్ వెనుక ఉంది, రష్యా మన వెనుక ఉంది, అలాగే మన మిత్ర దేశాలన్నీ కూడా మన వెనుక ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఒక సైనికుడే. రాబోయే రోజుల్లో అవసరమైతే మన ప్రజలందరూ కూడా సైనికులుగా తయారై పాకిస్తాన్పై దాడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇది ఇక్కడ ఎమ్మెల్సీ సోము వీర్రాజు అలాగే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్పందించిన తీరు. అయితే ఏదైతే త్రివిధ దళాలు ఇక్కడ దాడి చేసి ఈరోజు ఏ ఉగ్రవాద మూకల్ని ధ్వంసం చేశాయో ఆ శిబిరాలు మాత్రమే ధ్వంసం చేశాయి, పౌరుల మీద దాడులు చేయలేదు. అయితే pakistan పౌరుల మీద దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తాం. ముందు ముందు కూడా ఈ చర్యలు తీవ్రతరంగా ఉంటాయి. పహల్గామ్లో జరిగిన చర్యకి ప్రతి చర్య ఉండాలని చెప్పి దేశ యావత్తు కూడా కోరుకుంది. దాన్ని ఇప్పుడు ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్న పరిస్థితి ఉందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime9 News, Rajahmundry నుంచి.